మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ముందుకెళ్తాయి. బంధువుల నుంచి సహకారం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహము చాలా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూల దినంగా చెప్పుకోవచ్చును. అయినా కూడా మీరు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. దూర బంధువుల్ని కలుస్తారు. ఇంటి లోపట కొత్త వస్తువులకు సంబంధించి కొనే ప్రయత్నాలు కొనసాగుతాయి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లోపట సంతోషకరమైనటువంటి వార్తను మీరు వారి ద్వారా వింటారు. అది మీకు ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. రుణానికి సంబంధించిన ఒత్తిడులు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మీ ఇష్టదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా ఉన్నది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. వ్యాపార రంగం లోపట లాభాలు పొందుతారు. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక సమస్యలు మీకు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా మీ యొక్క పెద్దలు లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. మీకు మేలు చేస్తాయి. మీన రాశి వారు ఈరోజు ఇష్టదేవతకు ఒక కొబ్బరికాయ సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.